ప్రతిరోజు మహాకవి బమ్మెర పోతనామాత్య శ్రీమద్భాగవత కథలు రామకృష్ణ మఠం హైదరాబాద్ ప్రచురణ ఆధారంగా. వేదాలు వెయ్యి సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. శ్రీకృష్ణుడి గ్రహణ స్నానం, నారదాది మహర్షుల రాక. బలరాముడు శ్రీకృష్ణుడు ద్వారకా నగరంలో సుఖంగా కాలం గడుపుతున్న సమయంలో చూడశక్యం కాని ఒక సూర్యగ్రహణం రానున్నదని తెలుసుకున్న యాదవులంతా గ్రహణ స్నానానికి బయలుదేరారు. పరమ పవిత్ర శమంత పంచకం తీరానికి బలరామకృష్ణులు కూడా గ్రహణ స్నానానికి బయలుదేరారు. స్నానానికి బయలుదేరుతూ ద్వారకా నగర సంరక్షణ బాధ్యతను యాదవ వీరుల మీద ఉంచారు. బంధుమిత్ర సమేతంగా అంతా కలిసి స్నానం చేసి ఉపవాసం కూడా చేశారు. జప ధ్యానాలను కూడా చేశారు. గ్రహణానంతరం విడుపు స్నానాలు చేశారు. ఆ తరువాత పొన్న చెట్ల నీడలో ఉల్లాసంగా వినోద వినోదించారంతా. శమంత పంచక పుణ్యతీర్థాన్ని సేవించాలని ఎందరో రాజులు కూడా అక్కడికి వచ్చారు. గోపాలుడు, గోపికా సమూహం, పాండవులు, కుంతీదేవి, గాంధారి, ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు మొదలైన వారంతా వచ్చారు. అంతా శ్రీకృష్ణుడిని దర్శించారు. బలరాముడు, శ్రీకృష్ణుడు రాజులందరినీ తగిన విధంగా పూజించారు, సత్కరించారు. అక్కడికి వచ్చిన వారంతా యాదవులు చేసుకున్న పుణ్యాన్ని పొగిడారు. శ్రీకృష్ణుడితో ఉండే అదృష్టం వారికి కలిగిందని అన్నారు. అప్పుడు అక్కడే ఉన్న కుంతీదేవి ధర్మరాజాదులు అడవుల్లో పడుతున్న కష్టాలను వాసుదేవుడికి చెప్పుకొని దుఃఖించింది. వారి బాగోగులు చూడమని అడిగింది. విధిని ఎదిరించి నడవటం ఎవరికి చేత కాదని వసుదేవుడు చెల్లెలు కుంతీదేవిని ఓదార్చాడు. అదే సమయంలో నందుడు యశోద గోపాలకులతో గోపికలతో కలిసి కృష్ణుడిని చూడటానికి వచ్చారు. అలా వచ్చిన నందాదులను యాదవులు చూశారు. వసుదేవుడు వారందరికీ సకల సత్కారాలు చేశాడు. బలరాముడు, శ్రీకృష్ణుడు వినయంతో సాష్టాంగ నమస్కారం చేశారు. యశోదాదేవి కొడుకులిద్దరినీ గుండెలకు హత్తుకుంది, కౌగులించుకుంది. రోహిణీదేవి, యశోదాదేవి, దేవకీదేవి ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఇంతలో ఎప్పుడెప్పుడు కృష్ణుడిని చూద్దామని ఉత్కంఠతతో ఎదురు చూస్తున్న గోపికలంతా అక్కడికి వచ్చి చేరారు. శ్రీకృష్ణుడిని చూసి వారంతా కనురెప్పలు వాల్చలేకపోయారు. హృదయాలలోనే ఆయన్ను కౌగులించుకున్నారు. గోపికలంతా కృష్ణుణ్ణి దర్శించుకోగానే భక్తి పారవస్యంలోకి జారుకున్నారు.
శ్రీకృష్ణుడు గోపికారమణుల అంతర్భావాన్ని గ్రహించాడు. వారందరినీ ఒక ఏకాంత ప్రదేశానికి రమ్మని అక్కడ వారితో ప్రేమతో కౌగిలించుకొని ఆనందపరవశులను చేశాడు. తాను వారిని కలవటం ఆలస్యమైనందున తన మీద అలగవద్దని అన్నాడు. గోపికలకు పరమాత్మతత్వాన్ని బోధించాడు శ్రీకృష్ణుడు. వారు దాంతో ఆత్మజ్ఞానాన్ని పొంది బంధాలను వదిలేశారు. ఆయన్ను స్తుతించారు. ఆయన పాదపద్మాలను తమ మనసులలో స్థిరంగా నిలిచే వరం ఇవ్వమని కృష్ణ పరమాత్మను ప్రార్థించారు. శ్రీకృష్ణుడు తనను భక్తితో కొలిచిన గోపికలను తరింపచేశాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజు ఉభయ ఉభయ కుశలోపరి మాట్లాడుకున్నారు. అలాంటి సమయంలో శ్రీకృష్ణుడి భార్యలు ద్రౌపదీదేవి స్నేహంగా కలిసిమెలిసి ఒకచోట కూర్చొని సంతోషంగా కబుర్లాడుకున్నారు. ద్రౌపదీదేవి కృష్ణపత్నులను చూసి వారిని శ్రీకృష్ణుడు ఏ విధంగా వివాహం చేసుకున్నాడో చెప్పమని అడిగింది. రుక్మిణీదేవి ఇతర భార్యలు వారి వారి పరిణయ వృత్తాంతాలను ద్రౌపదికి సవిస్తరంగా వినిపించారు. శ్రీకృష్ణుడి భార్య లక్ష్మణ తనను వివాహం చేసుకోవడానికి పూర్వం శ్రీకృష్ణుడు తన తండ్రి పెట్టిన నిబంధనలకు అనుగుణంగా ఎలా మత్స్యయంత్రాన్ని కొట్టింది, ఆ తర్వాత తనను ఎలా వివాహమాడింది వివరించింది. తనను వివాహం చేసుకుని తీసుకుపోతుంటే ఆయన్ని అడ్డుకున్న శత్రురాజులను సంహరించి తనను ద్వారకా నగరం తీసుకువచ్చిన సంగతి కూడా చెప్పింది. ఇదిలా ఉండగా ఒకనాడు బలరామకృష్ణులను చూడటానికి మహర్షి సత్తములైన దేవలుడు, భితుడు, త్రితుడు, వ్యాసుడు, కళ్వుడు, కణ్వుడు, నారదుడు, గౌతముడు, చ్యవనుడు, గార్గ్యుడు, వశిష్ఠుడు, కాలవుడు, అంగీరసుడు, కశ్యపుడు, ఆసితుడు, సుకీర్తి, మార్కండేయుడు, అగస్త్యుడు, అంగీరుడు, యజ్ఞవల్కుడు, ఋష్యశృంగుడు మొదలైన వారంతా వచ్చారు. వచ్చిన వారందరినీ పూజించి స సపర్యలు చేసి వారు రావటం తన అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి వారిని పరిపరి విధాలా పొగిడాడు శ్రీకృష్ణుడు. వారంతా కూడా శ్రీకృష్ణుని అనేక విధాలుగా స్తోత్రం చేసి ఆయన లీలలను పొగిడి ఆయన్ను చూడటం వల్ల తమ పుట్టుక, చదువు, తపస్సు అన్నీ సఫలమయ్యాయని అభినందించి ఆయన అనుమతితో తమ నివాసాలకు వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అప్పుడు వసుదేవుడు ఆ మునీశ్వరులకు నమస్ నమస్కరించి పాపకర్మలను పోగొట్టే సత్కర్మలేవో చెప్పమని అడిగాడు. విష్ణుదేవుడిని గూర్చి యజ్ఞాలు చేస్తే సమస్త పాపాలు నశిస్తాయన్నారు వారు. శ్రీకృష్ణుడే యజ్ఞాలన్నిటికీ అధీశ్వరుడు అని కూడా చెప్పారు. మంచి యజ్ఞం చేసి దేవరుణం తీర్చుకోమని సలహా ఇచ్చారు. ఆ మునులనే ఋత్వికులుగా ఉండమని వసుదేవుడు కోరాడు. శమంత పంచక సమీపంలో వసుదేవుడు పద్దెనిమిది మంది భార్యలతో యజ్ఞదీక్షను స్వీకరించి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. మహర్షులు ఆ తర్వాత వెళ్ళిపోయారు. ఆ తర్వాత కృష్ణుడు, బలరాముడు మరికొంతకాలం అక్కడే ఉన్నారు. మూడు నెలల పాటు అంతా కలిసి గడిపారు. ఆ తర్వాత నందాదులు యాదవుల దగ్గర వీడ్కోలు తీసుకుని దృష్టి మొత్తం శ్రీకృష్ణుని మీదే నిలిపి వెళ్ళిపోయారు. బలరామకృష్ణులు ద్వారకా నగరానికి వెళ్ళారు. ద్వారకా నగరంలో సుఖంగా ఉన్నారు. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.